హలో హాయ్ అండి, మనం ఈరోజు గుత్తి వంకాయ కూర చేసుకుందాం. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాము. ముందుగా మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవి బాగా వేయించాలి. ఒక కప్పు తీసుకున్నాను నేను పల్లీలు. ఇవి బాగా వేయించిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించాలి, మీడియం ఫ్లేమ్లోన. అప్పుడు బాగా క్రిస్పీగా ఉంటాయి పల్లీలు. పల్లీలు బాగా ఫ్రై అయ్యి మనం సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా వేడిగా ఉంది కదా, ఇందులోనే నువ్వులు వేసుకుందాము. మనం స్టవ్ కట్ చేసి అలా వదిలేసేయాలి. ఆ వేడికే ఇవి బాగా వేడి అవుతాయి, లేకపోతే మాడిపోతాయి. అందుకనేసి బాగా స్టవ్ కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి పల్లీలు, అలాగే ఒక హాఫ్ కప్ కొబ్బరి, ఇందాక వేయించుకున్న నువ్వులు 2 టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. నేను ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. కొద్దిగా కొత్తిమీర. ఇవన్నీ వేసాం కదా, ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి వాటర్ వేయకూడదు, అలాగే డ్రైగానే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా చూడండి, ఇలా రెడీ అయింది. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసేసి ఇంకొకసారి ఒక రౌండ్ తిప్పుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేస్తే బాగా మిక్స్ అవుతుంది కదా, అందుకనేసి. చూడండి, ఇప్పుడు ఇలా రెడీ అయింది. మనం ఇప్పుడు వంకాయలు కట్ చేసుకొని సాంబార్ పెట్టుకుందాము. ఇదిగోండి, వంకాయలు కట్ చేసి నేను తీసుకున్నాను. దీనికోసం నాత వంకాయలు తీసుకోవాలి, అంటే లేతవి. బాగా బలిసిన తర్వాత ఇది బాగుండదు కూరకవి, అందుకనేసి లేత వంకాయలే తీసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఈ కాడలు కట్ చేసి తర్వాత వీటిని కూడా తీసేయాలి. ఇలా అన్నీ తీసేసిన తర్వాత ఇవి వచ్చేసి ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి, లేకపోతే ఎర్రబడిపోతాయి. ఇలా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అప్పుడు వంకాయలు నల్లబడవు లేదా ఎర్రబడవు. వేసుకుని ఇలానే అన్నీ కట్ చేసుకుందాం మనము.
చూడండి, ఇలా కట్ చేసుకున్నాము. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, అది వచ్చేసి దీని లోపలికి ఫిల్ చేయాలి. ఇప్పుడు పౌడర్ ఫిల్ చేసుకుందాము. ఇలా ఫిల్ చేసుకోవాలి అన్నిట్లోకి. ఇలాగే అన్నిట్లోకి ఫిల్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఫిల్ చేసుకుందాం కదా. ఇప్పుడు మనం కూరకి గిన్నె పెట్టుకొని కూర చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో ఆయిల్ వేడెక్కింది. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుంటాను. ఇవి బాగా చిట్లాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యి ఇందాక మనం పెట్టుకున్నాం కదా వంకాయలు వచ్చేసి ఇందులో వేసుకోవాలి. వంకాయలు ఇందులో వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇందులో ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్లో మగ్గించుకోవడం వల్ల అందులో ఉన్నదంతా బాగా వంకాయలో పట్టేసి బాగా టేస్టీగా ఉంటుంది వంకాయ కూర. ఇలా 5 నిమిషాలు ఉడికించుకోవాలి ఆయిల్లోనే. మూత పెట్టేసుకుందాం మనము. వంకాయలు బాగా మగ్గాయి కదా, ఇందాక మిగిలిన పౌడర్ కూడా ఇందులో వేసుకొనేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకుందాము మిగిలిన పౌడర్తో పాటు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇందాక కొద్దిగా వేసుకున్నాం కదా, కొద్దిగా సాల్ట్ వేసుకొనేసి ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసి వంకాయ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసం వేస్తాము. ఇప్పుడు కలిపేసి ఇది బాగా వంకాయ మెత్తగా ఉడకాలి. మూత పెట్టేసి ఉడికించుకుందాం మనము. ఇప్పుడు చూసేద్దామా అండి. ఓ చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది.
కూర రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుందాం. ఇదిగోండి, ఎంతో రుచికరమైన వంకాయ కూర రెడీ అయింది. ఇది గుత్తి వంకాయ కూర. దీన్ని మొత్తం మనము సిమ్లో పెట్టే చేసుకోవాలి, లేదంటే పల్లీలు వేసాం కదా మాడిపోతుంది. అందుకనేసి సిమ్లో పెట్టి చేసుకోండి. నేను మొదటే చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను. ఓకే అండి, మీరు కూడా టేస్ట్ చేసి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel.